హలో నమస్తే, welcome to my channel. చూడండి, వంకాయని ఇలా FRY చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. కొత్తగా ఎలా చేయని వారంటే ట్రై చేయండి. దీనికోసం చూడండి వంకాయలు ఎలా ఉన్నాయో. ఈ మామూలుగా నార్మల్ వంకాయలు కాదండి, ఇవి కొత్తగా కాసి ఏమన్నా మా చెట్టుకు మాత్రం ఇవి. ఇది మేము చూడటం కూడా ఇది మొదటిసారి. అసలు నేను నాకు ఈ కాయలు ఇలా ఉంటాయని కూడా తెలియదు అనమాట. చాలా పెద్దగాను చాలా లావుగా కూడా ఉన్నాయన్నమాట ఇవి. ఈ కాయలు తొక్కలు కూడా చక్కగా వస్తుంది చూడండి. ఇలాగ రెండు కాయలు ఉన్నాయి మా చెట్టుకి, కోసుకొచ్చాను. నేను కొంచెం ఇంట్లో పనుండి పట్టించుకోలేదండి చట్నీ. ఈ కాయలు ఎప్పుడో వచ్చి తయారైనవి కూడా తెలియదు అనమాట నాకు. వెళ్ళి నీళ్ళు పోస్తే చూస్తుంటే ఇక్కడ రెండు కాయలు కనిపించినాయి అనమాట ఇవి. మాకే ఆశ్చర్యం అనిపించింది కాయలు చూడంగానే. అలా తొక్కలు తీసేసుకుని ఇలా సన్న సన్నగా పొడుగ్గా కోసేసుకోవాలి. ఒక రంగులో వెడల్పులో కోసుకుని కట్ చేసుకుంటే సరిపోద్దండి. చాలా గట్టిగా ఉంది, మన మామూలుగా నార్మల్ వంకాయలు లేవు ఇవి అయితే మాత్రం గట్టిగా ఉన్నాయి అన్నమాట. లావుగా పొడుగ్గా ఉన్నాయి. మొదటిసారి చూసి చాలా ఆశ్చర్యపోయాం మేమైతే. ఇలాంటి కాయలు ఉంటాయి అంతే అన్న సంగతి కూడా తెలియదు. చూడండి, అలా అడ్డం కోసి ఇలా నిలువుగా పొడుగు కోసేసుకోవాలి. రెండు పక్కల పొడవుగా సన్నగా చీల్చుకుంటే చక్కగా పొడుగ్గా ఫింగర్ లాగా కట్ అయిపోతుంది. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. పైన గింజలు చూసారా, ఈ కాయకి పైనంతా కండే ఉంది, గింజలు మాత్రం కింద వైపు మాత్రమే ఉన్నాయి గింజలు. ఈ కొత్త రకం కాయ మేము చూడటం ఇది మొదటిసారి అండి. ఇలా కోసుకోవాలి. ఇలా కోసుకున్న వాటిని ఒక గిన్నెలో నీళ్ళు తీసుకుని దానిలో ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకుని ఒక పది నిమిషాలు అలా ఉంచుకుంటే ముక్కలు కొంచెం చక్కగా కొంచెం ఉప్పు పట్టి బాగుంటుంది అనమాట. చెయ్యండి, ఈ ఇలాంటి వంకాయలు దొరికితే కనుక ఇలా చేయండి. చక్కగా పప్పులకి చారులకి చక్కగా మామూలుగా కూడా తినేయచ్చు అనమాట. ఆ ముక్కలు పైకి రాకుండా ముక్కలన్నీ ఆ కాయలు రెండు కూడా నీళ్ళలో మునిగేలాగా ఇలా బరువు పెట్టుకుని ఉంచుకుని సరిపోయింది. ఒక పది నిమిషాలు రెస్ట్ సరిపోతుందండి. చూడండి, తర్వాత తీసుకుని చక్కగా నీళ్ళన్నీ కూడా మనం క్లాత్ పెట్టుకుని కొంచెం తుడుచుకుందామండి. ఎక్కువ తడున్నా కూడా మనం వేసే మిశ్రమం పట్టదు కదా వాటికి. కొంచెం క్లాత్ తీసుకుని చక్కగా కొంచెం అద్దుకుంటే సరిపోతుంది అనమాట. పైన ఉన్న కొంచెం తడంతా కూడా పీల్చేసుకుంటుంది. అలా చేసుకోండి. దానికి మనం కొంచెం బ్యాటర్ కలుపుకుందాము. ఒక గిన్నెలోకి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు చూసుకోండి. కారం మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఒక స్పూన్ కారం వేసాను. దానిలోకి ఒక టేబుల్ స్పూన్ అండి, పెద్ద స్పూన్ అనమాట ఇది కార్న్ఫ్లోరు, ఒక టేబుల్ స్పూన్ మైదాపిండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్య పిండి వేసుకోండి. మిరియాల పొడి కొంచెం, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్.
మైదాపిండి, కార్న్ఫ్లోర్, కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్యం పిండి వేసుకుని కలుపుకోండి అనమాట. టేబుల్ స్పూన్ పెద్దదండి, చిన్నది కాదు. దానిలో కొంచెం తిక్కి బెటర్గా నీళ్ళు పోసి కలుపుకోవాలన్నమాట. దీన్ని కొంచెం తిక్కు, మరీ పలచగా కలపకండి. ముక్కలకి చక్కగా ముక్క అంతా పట్టిందనుకోండి, ముక్క అంటుకోకుండా విడివిడిగా ఉంటుంది అనమాట. చక్కగా ఉంటుంది తినడానికి. ఇలా ఉండలు లేకుండా అలా చక్కగా కలిపేసుకోవాలి దాన్ని. ఈ వంకాయలను చక్కగా దానిలో పెట్టేసుకుని డిప్ చేసుకున్నట్టు సరిపోద్ది. ముక్కలన్నీ కూడా మనం పట్టేలాగా ఇలా స్పూన్తో చక్క మొత్తం కూడా అంటించుకుందాం అన్నమాట. చూడండి, ఇలాగా ఆ ఫింగర్స్ అన్నీ కూడా కట్ చేసిన ముక్కలన్నీ ఇట్లా లోపలికి వెళ్ళేలాగా ఇట్లా స్పూన్తో తీసుకుని లోపల వరకు మనం పోసుకుంటే మొత్తం వంకాయ అంతా కూడా చక్కగా ఏగినప్పుడు వేడిగా వచ్చిద్ది. ఇలా చేయని వాళ్ళు ట్రై చేయండి, బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ కాయలు మాత్రం మొదటిసారి మేము చూడటం. మా విజయవాడ మార్కెట్లో కూడా ఇలాంటి కాయలు నేనైతే చూడలేదండి. మీకు తెలిస్తే కొంచెం చెప్పండి, ఈ కాయలు ఏంటో అసలు వీటి పేరేంటో కూడా తెలియదు. కానీ కలర్ మాత్రం బాగుందండి. ఈ చిన్న చిన్న కాయలు కాసినాయి కానీ అంతే అనుకుని ఎంతమంది కోసేసాను అనమాట నేను చెట్టుకి. తర్వాత మర్చిపోవటం వల్ల ఇవి అసలు సైజు తయారయ్యిందండి ఇది. అలా పేస్ట్ అంతా అంటించేసుకున్న తర్వాత చూడండి బ్రెడ్ క్రమ్స్ చక్కగా కొంచెం అలా పై పైన చల్లేసుకుందాం అనమాట. కొంచెం క్రిస్పీగా ఉంటుంది. మా ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి ప్లీజ్. లైక్ ఇవ్వటం మర్చిపోకండి. మా ఛానల్కి మీ సపోర్ట్ చాలా అవసరం, కొంచెం హెల్ప్ చేయండి. ఇలా బ్రెడ్ క్రమ్స్ అంతా కూడా లోపల వరకు కొంచెం చల్లుకుంటూ బాగుంటుంది అనమాట. ఇలా చేసుకోవచ్చు. ఇలాంటి వంకాయలు దొరికితే కనుక మీకు మాత్రం ఇలా చేసుకోండి. చక్కగా చూడటానికి అందంగా ఉందన్నమాట. చక్కగా డీప్ మంచిగా నూనెలో వేపేసుకోవాలి. ఆయిల్ లోలో పెట్టకండి, హైలో పెట్టేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే వేయాలి దీన్ని. స్లోలో పెట్టేసామనుకోండి మెత్తగా అయిపోయిద్ది ముక్క. అలా కాకుండా క్రిస్పీగా ఉండాలంటే నూనె బాగా వేడైనాక హై ఫ్లేమ్ పెట్టేసుకుని ఇంకా అలా వేపుకోవాలి. వేపడం కూడా హైలోనే పెట్టి వేపాలండి, మంట తగ్గించొద్దు ఏమాత్రం కూడా. చాలా ఫాస్ట్గా వేగిపోయింది. అలా కొంచెం ముక్కలలో విడదీసుకుంటే కొంచెం కొంచెం సరిపోద్ది అనమాట. చక్కగా లోపల వరకు ఎగుద్ది, బాగుంటుంది. చూడండి కొంచెం ఎర్రగా ఎగితే సరిపోయిద్ది. చూడండి ఎలా ఉందో వంకాయ. చక్కగా ఒక వంకాయ తినే తినేయచ్చండి పట్టుకుని శుభ్రంగా. పప్పులో నంచుకోవచ్చు, చక్కగా విడిగా కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. వంకాయ కూర చాలా రుచిగా ఉంటుంది కదా. ఇలా వేపుకోవాలి. చూడండి ఎర్రగా వేగింది చూసారా, ఇలా వేపుకుంటే సరిపోయిద్దండి. చూడండి ఎంత బాగుందో.
మా పైన మాత్రం ఒక మా నాకు కొంచెం కొత్త రకం కాయలే వచ్చినాయండి ఈసారి మాత్రం. ఇది ఈ చెట్టు మాత్రం ఇంట్లో ఇళ్ళ ముందుకు వచ్చారండి అమ్మడానికి. నారు అమ్మే అమ్ముతారు కదా వంకాయ నారుది, వంకాయ చిన్న చిన్న మొక్కలు అప్పుడు తీసుకున్నాను అనమాట నేను. ఇది ఏ కాయగా వస్తున్న సంగతి నాకైతే తెలీదు. రెండు మూడు సార్లు కోసాను. అవి చిన్న చిన్నగా ఉంటే ఇంక ఇంతేలే ముదిరిపోతే కోసేసాను. మర్చిపోవటం వల్ల ఈ ఈ కాయ అసలు సైజు బయటకు వచ్చిందండి. ఇలా ఉపయోగపడింది అనమాట. చక్కగా రెండు పక్కలు కూడా వేపేసుకోవాలి. హైలో పెట్టాలి. నూనె బాగా వేడైనాక మాత్రం వేయాలి, అది మర్చిపోకండి. చక్కగా ఇలా చేసుకోండి. చక్కగా ఇలా ఇలా వేగిన తర్వాత చక్కగా తీసేసుకోవచ్చు. చూడండి చక్కగా ఉంది, చూడడానికి అందంగా ఉంది కదా. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్లో చెప్పండి.